మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. కీర్తన గ్రంథం 91 అధ్యాయం 15 వచనంలో ఈ మాట రాయబడింది. ఏదండి? అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఎవరైతే శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉండవో అతడు నాకు మొరపెట్టి నిత్యం నేను ఉత్తరం ఇచ్చేదని కీర్తన కూడా. అంటే దేవాదేవుడు అంటే మొరపెట్టు, నువ్వు ప్రార్థన చేయి, నీకు ఉత్తరం ఇస్తాను, జవాబు ఇస్తాను అంటున్నాడు దేవుడు. అందుకే శ్రమలో నేను తోడేందును, అతను విడిపించి అతను గొప్ప చేసేదను. శ్రమల్లో ఎవరు మనుషులు తోడు రారు మనకి. శ్రమలో ఎవరు మనతో మాట్లాడరు. కష్టాలు అంతా సంతోషంగా సమాధానంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. కానీ మరి దేవాదేవుడు అయితే శ్రమలో నేను నన్ను గుర్తు చేసుకో, శ్రమలో నువ్వు నాకు ప్రార్థన చేయి, నాకు మొరపెట్టు, నేను నీకు జవాబిస్తాను ప్రభు. కాబట్టి ఇది నన్ను సహోదరుడు సహోదరి, నువ్వు మొరపెట్టి బిడ్డగా ఉండాలి. ఆయన నీకు ఉత్తరం ఇచ్చే ఉత్తరం తండ్రిగా ఉంటాడు. అలాగే నువ్వు దేవుడు నేను తోడే ఉంటాను. ఎందుకంటే నేను విడిపించుటకు నీకున్న బంధకాలు, నీకున్న సమస్యలు, నీకున్న ఇరుకులు, నీకున్న ఇబ్బందుల నుంచి విడిపించి నిన్ను గొప్పగా చేస్తాడు. అంటే నువ్వు ఊహించే లేనిక గొప్పగా చేస్తాడు. అడుగు వాటికంటేను ఊహించే వాటికంటేను అత్యధికంగా దేవాదిని ఆశ్రయించే దేవుడు, కృపగలవాడు, కనికరం గల మన దేవుడు. కాబట్టి ఇది నన్ను వాగ్దానం సహోదరుడు సహోదరు, నిశ్చయంగా నువ్వు మొరపెట్టే కుమారుడు. ఏ సమస్య నువ్వు బాధపడుతున్నావో, ఏ ఇరుకుల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఆ ఇరుకుల నుంచి ఇబ్బంది దేవాదేవుడు తప్పించి నిన్ను గొప్పగా చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవాదేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళి నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండకు దేవుడు నడిపిస్తా అంటున్నాడు. కాబట్టి ఇది నాన్న, నువ్వు మొరపెట్టే బిడ్డగా, ప్రార్థించే బిడ్డగా, దేవుని విశ్వాసం కలిగి, దేవుని భయభక్తి కలిగి, నిరీక్షణ కలిగి, ఓపిక కలిగి ఉన్నావు అనుకో, నిశ్చయంగా నిన్ను గొప్పగా చేసి నిన్ను దేవుడు ఉన్నతమైన స్థితికి దేవాదేవుడు తీసుకెళ్ళను గాక. కాబట్టి ఈ దినాన్ని వాగ్దానం ప్రార్థించి దేవుడు నీకు సహాయం చేసిన గాక. 91 కీర్తన అంతా దేవుడు ఎంతగానో మరి చదివితే మనం బలపరుస్తుంటుంది, ఆత్మీయంగా బలపరుస్తుంది మాట ఈ మాటలన్నీ. కాబట్టి 91 కీర్తన అంతా మరి మనం అన్ని దినం ధ్యానించండి, దేవుడు మిమ్మల్ని దీవించను గాక. మరి అతడు నాకు మొరపెట్టగా అన్ని అతను ఉత్తరమిస్తుంది అంటున్నాడు. కాబట్టి మొరపెట్టి ప్రార్థన చేసి నిన్ను నీకు తోడండి, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసిన గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు కూడా నా తలలో వంచి నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారమైన యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరపూర్ణుడా, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇదిగో తండ్రి, మరి యొక్క నూతన దినం దయచేసిన కృతజ్ఞతలు చెల్లించుకుని ఈ దినం చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమాని, తోటి పనివారిని అందరినీ దీవించి ఆశ్రయించి ప్రభావ, వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేసి కృప చూపి దీవించమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా, యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం శాంతిని దయచే, నెమ్మది దయచే, ఆత్మీయంగా బలపరచండి, స్థిరపరచండి, కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు.
ఎవరైనా బలహీనంగా బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డ ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా దుష్టుడు సాతాను గెలు చేతబడి చిల్లంగి మంత్రశక్తుల వల్ల విడుదల దాచండి. యవన కుమార్ కుమార్ తల్లిదండ్రుల మాట లోబడి కృప దాయచ్చమని అడుగుతున్నాను తండ్రి. నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా జయాన్ని విజయాన్ని దాచేవారు. అప్పులు బంధకాలను విడుదల, తాగుడు పెగడని వ్యసనాలు దూరపరచండి. సొంత గృహాలను సొంత గృహాలు కట్టుకునే కృప దాయిచ్చమని అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించి మిమ్మల్ని మీరు మహింపరచుకుని కనపరచుకోమని ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు దీవించి ఆశ్రయించి కృప చూపించమని, మీ కృపలు భద్రపరిచి దాచి కాచి కాబట్టి మీకు మహిమకరంగా జీవించి కృప దాచమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని ప్రభు అయిన యేసుక్రీస్తు నజరేయుడైన పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబాలు దీవించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.